హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో జున్ను ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా చూపిస్తున్నాను. తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను తయారు చేసింది బెల్లం అలాగే కొంచెం షుగర్ కూడా కలిపి తయారు చేశానండి. వీడియోలో మీరు చూస్తున్నట్లుగా జున్ను రావాలంటే నేను చూపించే పర్ఫెక్ట్ కొలతలు అయితే చక్కగా వచ్చేస్తుందండి. చూసారు కదా, నేనైతే బాగా గడ్డగా ఉండేలా జున్నును తయారు చేయలేదు, అలానే బాగా జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా కూడా చేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే బెల్లం తురుముకుంటున్నానండి. చాకుతో అయినా తురుముకోవచ్చు, కాకపోతే నాకు అలవాటు కాబట్టి ఇలా కత్తిపీటతోనే తురిమేసుకుంటున్నాను. ఇలా తురుముకోవడం వల్ల మనం పాలల్లో కలిపినప్పుడు ఈజీగా కరిగిపోతుందండి. అది కాకుండా మనము ముక్కలు చేసామనుకోండి, కొంచెం ఎక్కువ టైం పడుతుంది పాలల్లో వేసినప్పుడు కరగడానికి. అందుకని ఇలాగా మెత్తగా తురుముకోవాలన్నమాట. జున్ను పాలల్లోకి ఒక 7-8 వరకు మిరియాలు అయితే తీసుకున్నానండి. వీటిని మనం మిక్సీ చేసుకోవాలి. అలాగే ఒక 3 ఇలాచీ తీసుకున్నాను, 2 స్పూన్లు పంచదార కూడా తీసుకుంటున్నానండి. మిరియాలు నేను తక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి. కాబట్టి మనం ఒక 10-15 వరకు పైగా కూడా వేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ చేసుకున్నామంటే మనము జున్ను తయారు చేసినప్పుడు మిడిల్లో మనం తింటున్నప్పుడు తరకలు తరకలుగా తగిలి కొంచెం అంటే ఎంజాయ్ చేయలేం కదా, అందుకనేసి ఇట్లాగా పౌడర్ చేసుకున్నాము. మనము దంచి వేసామనుకోండి అవన్నీ తరకలు తరకలుగా తగులుతూ ఉంటాయి మధ్యలో, అందుకని ఇలాగా. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇవైతే జున్ను పాలండి. మొదటి రోజు జున్ను పాలు అనమాట. అంటే ఫస్ట్ టైము సెకండ్ టైం తీస్తారు కదా, మార్నింగు ఈవినింగు. ఇవి ఈవినింగ్ టైం తీసినవండి, అందుకని ఇలాగా పసుపు రంగులా కనిపిస్తున్నాయి. అదే ఫస్ట్ టైం మనము తీసినవి అనుకోండి, అవి గానుగలో నూనె పట్టిస్తారు కదండి, వేరుశనగ నూనె ఎలా ఉంటుందో ఆ విధంగా కనబడతాయి. ఫస్ట్ టైం తీసిన పాలకైతే ఒక గ్లాసు జున్ను పాలకి 4 గ్లాసులు జున్ను పాలు వేసుకోవచ్చండి, చిక్కటి పాలని. అదే ఒకవేళ కొంచెం పలచగా ఉన్నాయనుకోండి మన దగ్గర పాలు, 3 గ్లాసులు తీసుకోవచ్చు. దాని ప్రకారం మనం తీసుకోవాలండి. ఇది సెకండ్ టైం కాబట్టి నేనైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు తీసుకున్నాను. ఇవి చిక్కటి పాలండి, అస్సలు పలచగా అంటే లేవు. నేను దీనిలో వాటర్ కూడా ఏమీ యాడ్ చేయలేదండి, ఒక్క చుక్క కూడా యాడ్ చేయలేదు. ఎందుకంటే వాటర్ వాటర్గా అయిపోతుంది జున్ను, అలా అవ్వకుండా ఉండాలనేసి చేశాను. ఇదిగోండి, నేనైతే బెల్లాన్ని ఒక 80 గ్రాముల వరకు తీసుకున్నానండి. లీటర్ పాలకి 150 గ్రాముల వరకు తీసుకోవచ్చు. మేము కొంచెం అయితే షుగర్ తగ్గించి తింటాం కాబట్టి స్వీటు కొంచెం 80 గ్రాముల వరకు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు మనం షుగర్ కూడా మిక్సీ చేసుకున్నాం కదండి, మిరియాలు అవన్నీ వేసి అవి కూడా దీనిలో వేసి కలిపేసుకోవాలి. మాకైతే రుచి సరిపోతుందండి. ఒకవేళ మీరు చేసుకుంటే కనుక కొంచెం మీరు టేస్ట్ చూసి సరిపోయిందా లేదో చూసుకొని వేసుకోవచ్చు.
ఇదిగోనండి, ఈ షుగర్ కూడా అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. మనం ఇది వేసిన తర్వాత స్పూన్తో ఒక 2 నిమిషాలు తిప్పామనుకోండి త్వరగా కరిగిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాం కదండి బెల్లాన్ని, అలాగే ఇది కూడా మిక్సీ చేసుకున్నాము. దీనిలో అక్కడక్కడ పల్ప్ అనేది వస్తుంది. ఇదంతా కూడా మనము తర్వాత ఫిల్టర్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఉన్నదంతా కూడా నేనైతే వేసేసాను. దీన్ని బాగా ఉండలు లేకుండా మనమైతే చక్కగా కలుపుకోవాలి పాలు. మనం ఇలా బాగా కరిగించిన తర్వాత ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమైనా గడ్డి అలాంటివి ఉంటాయి కదండి, అంటే ఇసుక ఇలాంటివన్నీ ఉంటాయి, అవి కూడా మనము డివైడ్ చేసేయచ్చు అనమాట. ఫిల్టర్ చేయడం వల్ల దీనిలో ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది. అలాగే మన నోటికి ఎలాంటి పల్పు తగలకుండా, దీనిలో ఇలాచి అవన్నీ వేసాం కదా, అవి కూడా పల్ప్ అనేది తగలకుండా వచ్చేస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను వీడియోలో. చూసారా, ఇలాచి పైన ఉండే పొట్టంతా కూడా పల్ప్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనము, నేను ఫస్ట్ టైం ఏదైతే గిన్నె చూపించానో దానిలోకే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనము చేతులు పెట్టి వేడివేడి గిన్నె తీయాల్సి వచ్చింది కదా, అందుకనేసి అనమాట. కొంచెం ఫ్రీగా ఉండేట్టుగా చూసుకోవాలండి. మనం ఫస్ట్ పెద్ద గిన్నె ఒకటి పెడతాం కదా, ఆవిరిదనమాట మనం చేసేది జున్ను. చాలామంది అయితే దీన్ని ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి పాలు విరిగిపోయేలా చేసి తింటారంటండి. అది కూడా జున్నేనంట, మాకైతే తెలీదు. ఇది ఆంధ్ర స్టైలు, మేము ఆవిరి మీదే చేస్తాము. ఇదిగోండి, ఇలాగ మూత పెడుతున్నాను నేను. మూత పెట్టలేదనుకోండి ఈ ఆవిరి వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, నేను రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నాను, కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి ముందుగానే వాటర్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత పెడుతున్నాను. చూడండి ఇలాగా. ఇంక ఇలా పెట్టిన తర్వాత 15 నిమిషాలు మీరు టైం పెట్టుకొని చిన్న మంట మీద పెట్టి పైన ఒక మూత పెట్టేసారనుకోండి, చక్కగా ఉడికిపోతుంది. ఇదిగోనండి, 15 నిమిషాలు అయితే అయిపోయింది. నేను మీకు మూత తీసి కూడా చూపిస్తాను. మనం మూత పెట్టాం కదా, వాటర్ లోపలికి వెళ్లకుండా ఇలా అడ్డంగా ఆగిపోయింది అనమాట. నేనైతే ఇప్పుడు స్టవ్ కట్టేసి చక్కగా చూపిస్తున్నాను. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోవడానికి ఏదైనా ఒక స్పూన్ మనం ఇట్లా లోపలికి గుచ్చామనుకోండి, పాలు అనేది అంటుకోకుండా రావాలి. చూసారు కదా, ఇలా అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా మీకు జున్ను అనేది ప్రిపేర్ అయిపోయిందని అర్థం అనమాట. ఇదే అండి మనం తెలుసుకోవాల్సింది. చక్కగా కేక్ లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పంచదార అంటే ఇష్టం లేదు అనుకునేవాళ్ళు పూర్తిగా మీరు బెల్లమే వేసుకోవచ్చు. నేను మొత్తం మీద కలిపి ఒక 80 గ్రాముల వరకు వేసుకున్నాను, నాకైతే అది సరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆపేసాం కదండి. ఒక 5 నిమిషాల వరకు వదిలేసి, అట్లా అంటే వేడి మీద తీయలేం కాబట్టి అలా వదిలేసాను. ఇప్పుడు కొద్దిగా ఆరిన తర్వాత పక్కకు తీసేసానండి. ఇదిగోండి, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనము ఏదైనా చాకుతో చక్కగా చుట్టూరు రౌండ్గా కట్ చేసేసుకొని వేరే ప్లేట్లోకి తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇదిగోనండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేశారనుకోండి సరిపోతుంది. నేను కొంచెం కూడా వాటర్ కలపలేదు కదా, అలా గడ్డలాగా చక్కగా వచ్చిందండి. మీకు కొంచెం జ్యూసీ జ్యూసీగా తినాలి అనుకునేవాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక టీ గ్లాస్కి తక్కువగా, ఒక టీ గ్లాస్లో సగానికి యాడ్ చేసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వస్తుంది అనమాట. నాకైతే ఎక్కువ వాటర్ రాకూడదు అనేసి వాటర్ కలపలేదు. చూడండి, ఇలా కనబడుతుంది కదా వాటరు, అలా ఉంటే చాలు. చూసారా, కేక్ లాగా చాలా బాగుంది కదా. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేసేయండి. మరో మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. అందరికీ బాయ్. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ కదా, అందుకనే నేను తిని మీకు చూపిస్తాను. ఇదిగోండి, కేక్ లాగా ఎంత బాగా వచ్చిందో, అందుకని నేను టేస్ట్ చేసేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసేయండి.